ఋగ్వేదంలో శిక్షణ లేనివాడు, యజుర్వేదంలో ధారణ లేనివాడు, సామవేదంలో పాండిత్యం లేనివాడు ఇలా మాట్లాడలేడు అన్నారు ఇక్కడ. అలా చెప్పగలిగాడంటే రాముడికి అవన్నీ ఉన్నాయని అర్థం ఇక్కడ. ఇతడు వ్యాకరణ శాస్త్రం బాగా చదువుకున్నాడని తెలుసు. వేదము వ్యాకరణమే కాదు, ఇంకా అనేక శాస్త్రముల్లో ఇతడు నిష్ణాతుడు. ఎందుకంటే హనుమంతుడు ఆడిన మాటల్లో సాముద్రిక శాస్త్రం ఉంది, జ్యోతిష్ శాస్త్రం ఉంది, ఇన్నున్నాయి. లేకపోతే ఇలా చూడగానే మీరు రాజుల్లా ఉన్నారు, ఋషుల్లా ఉన్నారు, దేవతల్లా ఉన్నారంటే మనలా పొగిడేడా? కాదు. సాముద్రిక శాస్త్రం ఒక శాస్త్రం ఉంది. శరీరాన్ని చూడగానే ఆపాదమస్తకంలో ఆ పాలభాగం నుంచి పాదం వరకు, కేశముల తీరు నుంచి ఆ శరీరంలో ప్రతి అణువులోనూ సాముద్రిక శాస్త్రం కనబడుతుంది. సాముద్రికం అంటే అరచేయి మాత్రమే కాదు, సాముద్రిక లక్షణం మన బ్రతికేమిటి, మన జాతకం ఏమిటి, మన భవిష్యత్ ఏమిటి, అన్నీ కూడా తెలుసుకోగలిగిన శాస్త్రం ఉంది. హనుమంతుడు ఆ శాస్త్రంలో పండితుడు. అది ఇక్కడ కొంత కనబడుతుంది, తర్వాత సుందరకాండలో ఇంకా కనబడుతుంది. సాముద్రిక శాస్త్రం అంతా చెప్తాడు ఆంజనేయ స్వామి వారు అక్కడ. ఈయన ఒకటి కాదు, రెండు కాదు, అనేక శాస్త్రాల్లో పండితుడు. అంతేకాదు ఎన్నో మాట్లాడాడు మన ముందు. ఇన్ని మాట్లాడాడు కానీ ఒక్క అపశబ్దం లేదు. పరిశీలించావా? అన్ని సుశబ్దాలే మాట్లాడాడు. పైగా మాట్లాడిన తీరు ఎలా ఉందంటే, పైగా మాట్లాడుతున్నప్పుడు కేవలం నోటు నుంచి వచ్చే సౌండ్ కాదు, బాడీ లాంగ్వేజ్ అని మరొకటి ఉంటుంది. అంటే శరీరంలో కవళికలు ఉంటూ ఉంటాయి, అవి కూడా భావాన్ని చెప్పేస్తుంటాయి. కొందరు పెదవులతో నవ్వి నొసలతో చిట్లించారని సామెత వినుంటారు మీరు ఇక్కడ. బయటకేమో మెత్తగా మాట్లాడుతుంటారు, కానీ ఇంకా వాడు లోపల బాధ మాత్రం చాలా రకాలుగా ఉంటూ ఉంటుంది. కానీ అవతల వాడు తెలివైన వాడైతే మన మాటే కాకుండా మన శరీరం బట్టి లోపల ఏమనుకుంటున్నామో తెలుసుకోగలడు. రాముడు అలాంటి తెలివైన వాడు. ఇక్కడ ఆంజనేయ స్వామి వారు ఇన్ని మాట్లాడుతున్నప్పటికీ కూడాను ముఖంలో ఇక్కడ వికారం లేదు చూసావా అన్నారు. ఇక్కడ బాడీ లాంగ్వేజ్ని అబ్జర్వ్ చేస్తున్నాడు. ఇంత క్షణాల్లో పట్టేశాడు రాముడు. నా ముఖే నేత్రయోర్వాపి లలాటే చ భ్రువోస్తథా అన్యేష్వపి చ గాత్రేషు దోష సంవిదిత క్వచిత్. నా ముఖే నేత్రయోర్వాపి, నోటి వద్ద కానీ, కళ్ళల్లో కానీ, నుదుటి దగ్గర కానీ, కనుబొమల కదలికలో కానీ, బుగ్గలలో కానీ, ఎక్కడైనా చూడు శరీరంలో ఎక్కడా కూడాను దోషం అనేది కనిపించట్లేదు. పైగా మాట్లాడిన తీరు ఎలా ఉందంటే ఊరకనే సాగదీసి మాట్లాడట్లేదు, అలా గడగడగడగడా మాట్లాడట్లేదు. ఏది ఎక్కడ ఎంత నొక్కి చెప్పాలో అంత చెప్తున్నాడు. అవిస్తరం అసందిగ్ధం అవిలంబితం అధృతం. మాట ఎలా ఉండాలో చూడండి. చాలా ఎక్కువ విస్తారంగా చెప్తుంటే విసుగొస్తుంది, అలాగని మరీ బ్రీఫ్ చేస్తే అర్థం కాదు, అవునా లేదా? అందుకే అతి విస్తారము లేదు, అలాగని అయోమయము లేదు, సాగదీస్తూ మాట్లాడట్లేదు, పరుగు పరుగున మాట్లాడట్లేదు. పైగా ఎక్కడ ఏది అలా పలకాలో చెప్తున్నాడు. ఉరస్థహం కంఠగం వాక్యం వర్తతే మధ్యమేశ్వరే. ఏ పలుకు నాభి నుంచి పలకాలి, ఏది హృదయం నుంచి పలకాలి, ఏది కంఠం నుంచి పలకాలి, ఇవన్నీ ఉన్నాయి మనకి. దంత్యములు, తాళవ్యములు, ఓష్ఠ్యములు. ఇక్కడ పెద్దవాళ్ళకి చిన్నప్పుడు చదువుకున్నామని గుర్తొస్తుంది, ఇప్పుడు చిన్నవాళ్ళకి అసలు ఆ చదివే లేదు, పర్వాలేదు.
ఏ పలుకు ఎక్కడి నుంచి పలుకుతుందో కూడా మన వాళ్ళు చెప్పారు. ఆ పలుకులు అలా ఉన్నాయి అంతే కదా. మధ్యమ స్వరం ఇది ఒకటి తెలుసుకోవాలి. స్వరం ఒకటి ఉంటుంది. మాటకి ఎన్ని లక్షణాలు ఉండాలో చూడండి. ఇంత నాలెడ్జ్ మనకి చెప్పారు అంటే ఆ కాలానికే భారతదేశం ఎంత సివిలైజ్డ్ కంట్రో ఆలోచించండి. ఇక్కడ ఒక మాట తీరికే ఇన్ని సులక్షణాలు చెప్పారంటే నాగరికత అంత అభివృద్ధి చెందిందని అర్థం. ఇక్కడ అవతల వాడితో మాట్లాడేటప్పుడు మధ్యమ స్వరంలో మాట్లాడాలి. ఎదురుగా ఒక మనిషి ఉంటాడు, వాడితో మాట్లాడినప్పుడు ఎలా మాట్లాడాలి? ఎదురుగా మనిషితో ఒకలా మాట్లాడాలి, దూరంగా ఉంటే ఒక మాట్లాడాలి. వాడు ఏదో మరో గదిలో ఉన్నా అనుకోండి, ఒరే అని గట్టిగా అరవాలి. దగ్గర ఉన్నప్పుడు ఒరే అంటే చాలు. అప్పుడు కూడా ఒరే అని అరుస్తూ ఉంటారు కొంతమంది. దగ్గరగా ఉన్న భయంకరంగా మాట్లాడుతుంటారు, మొత్తం వాడికే కాదు ఊరంతరికి వినబడుతూ ఉంటుంది. కనుక ఎక్కడ మంద్రస్థాయి, ఎక్కడ మధ్యమ స్థాయి, ఎక్కడ తారస్థాయి తెలుసుకోవాలి. ఇక్కడ పెద్దవాళ్ళతో మాట్లాడేటప్పుడు ఎలా ఉండాలి, అదే చిన్నపిల్లల్ని వాళ్ళని గద్దించేటప్పుడు స్వరంలో మార్పు వస్తుంటుంది, తెలుసుకోవాలి. మధ్యమే స్వరే అన్నాడు ఇక్కడ. మధ్యమ స్వరంతో మాట్లాడుతున్నాడు అంటే తన కంఠంపై, తన స్వరంపై తనకి ఎంత పట్టు ఉండాలో చూడండి ఇక్కడ. ఇది వాగ్విద్యలో నైపుణ్యం కలిగిన వాడికి వస్తుంది. అందుకే హనుమంతుడిని ముందు పరిచయం చేస్తూ వాల్మీకి అత్యద్భుతమైన మాట అన్నాడు. మరొక్కసారి ఆ శ్లోకం చెప్తాను. తతస్తు భయ సంవిఘ్నం వాలికిల్బిష శంకితం ఉవాచ హనుమాన్ వాక్యం సుగ్రీవం వాక్యకోవిద. అక్కడ పెట్టాడు వాల్మీకి. మొట్టమొదటి హనుమంతుడిని పరిచయం చేసేటప్పుడే భయపడుతున్న సుగ్రీవుడితో వాక్య కోవిదుడైన హనుమంతుడు మాట్లాడుతున్నారు అన్నారు ఇక్కడ. అంటే అంత హనుమంతుడికి ఆయన ఇచ్చిన విశేషణం ఏది? వాక్య కోవిద. కోవిద అంటే పండితుడు, వాక్యముల్లో నేర్పరి, వాక్యము వాక్కు, ఇది తెలుసుకోవాలి. కానీ హనుమాన్ అనే మాటకు కూడా అర్థం ఏమిటి తెలియాలి కదా. మంచి దవడలున్నవాడు అని మామూలుగా అర్థం చెప్పుకుంటాం, కాదు. మంచి దవడలు ఉన్నాయంటే అర్థం వాక్కు దవడల మధ్యలోంచి వస్తుంది కనుక హనుమాన్ అనే మాటకి గొప్ప వాక్య కోవిదుడు అర్థం. అందుకే వాల్మీకి హనుమాన్ నామానికి అర్థం అక్కడ చెప్పాడు, హనుమాన్ వాక్య కోవిద. అందుకే హనుమాన్ అనే శబ్దానికి అర్థం ఏంటంటే జ్ఞానవాన్. ఇది ప్రధానమైన అర్థము. ఇది అలంకారిక శాస్త్రంలో, సాహిత్య శాస్త్రంలో చెప్పబడుతున్నటువంటి అర్థం. హను ఇతి జ్ఞానం, హనుమానితి జ్ఞానవాన్ అని చెప్పారు. ఇంకా చాలా చాలా అర్థాలు ఉన్నాయి కానీ ప్రస్తుతానికి ఈ రామాయణానికి ఇంత మేరకు తెలుసుకుంటే చాలు. ప్రస్తుతానికి మాత్రం హనుమాన్ అంటే జ్ఞానవాన్ అని అర్థం తెలుసుకోండి. ఇది అర్థం చేసుకోమని తులసీదాస్ చెప్పాడు. జయ హనుమాన్ జ్ఞానగుణ సాగర జయ కపీశతి లోక ఉజాగర్. జ్ఞానగుణములు కలవాడు హనుమంతుడు. మరి ఇందాకే వాక్య కోవిదుడు అన్నారే, ఇప్పుడు జ్ఞానవాన్ అన్నారేంటండి అంటే జ్ఞానమే వాక్కు. అందుకే జ్ఞానదేవత అయిన సరస్వతిని వాగ్దేవి అంటాం మనం ఇక్కడ. అసలు వాక్ అంటే ఏమిటి? జ్ఞానము వ్యక్తీకరింపబడితే వాక్కు అన్నారు ఇక్కడ. వ్యక్తీకరింపబడట అంటే అవతల వారికి తెలియజేయడం అనేది. లోపల ఎంత జ్ఞానం ఉంటే ఏం లాభం అండి, బయటకు చెప్తే కదా తెలిసేది. బయటికి ప్రకటింపబడని జ్ఞానం వల్ల లోకానికి ఏం ప్రయోజనం, వాడికి మాత్రం ఏం ప్రయోజనం? కనుక జ్ఞానం ప్రకటింపబడాలి. దీన్ని వ్యక్తీకరణ అని అంటారు. వ్యక్తీకరణ, ఎక్స్ప్రెషన్, ఇంగ్లీష్లో చెప్పాలంటే ఎక్స్ప్రెషన్ are manifestation చెప్పగలగాలి. కనుక తన జ్ఞానాన్ని చెప్పగలిగితే దాని పేరు వాక్కు. కనుక వాక్కు అంటే వ్యక్తీకరింపబడిన జ్ఞానము, the expressed knowledge, వ్యక్తీకరింపబడిన జ్ఞానమే వాక్కు. కనుక వాక్య కోవిదుడు అంటే అర్థం ఏంటి? జ్ఞానం ఉంది, ఆ జ్ఞానాన్ని చక్కగా వ్యక్తీకరిస్తాడు. జ్ఞాన వ్యక్తీకరణ కూడా రెండు విధాలు, ఊరికనే మాటల్లో చెప్పడం కాదు, ఆ జ్ఞానానికి తగ్గట్టు ప్రవర్తించడం అది ఇక్కడ. కనుక వ్యక్తీకరణ రెండు విధాలుగా కనబడుతుంది, పలుకుట, ప్రవర్తించుట. కనుక తన దగ్గర ఎంత జ్ఞానాన్ని పెట్టుకుని ఆ జ్ఞానాన్ని మాటలో చూపిస్తాడు, ప్రవర్తనలో చూపిస్తాడు. కనుక హనుమంతుడు అంటే జ్ఞానదేవత, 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 గుర్తుపెట్టుకోండి. జ్ఞానస్వరూపుడు ఆంజనేయ స్వామి వారు. అందుకే జ్ఞానం అంటే గురువు కదా. కనుక రామాయణానికి హనుమంతుడు ఆచార్యమూర్తి, గురుస్వరూపుడు. అందుకే కృపాకరో గురుదేవకి నాయి అని అన్నాడు తులసీదాస్. హనుమత్తత్వం బాగా అర్థం చేసుకున్న మహానుభావుడు ఆచార్యమూర్తి ఆంజనేయ స్వామి వారు. అందుకే రామభక్తులకి గురువు ఎవరయ్యా అంటే శివుడే గురువు అని చెప్పుకున్నాం. శ్రీరామ రామ రామేతి మంత్రం ఇచ్చినందుకు ఆ శివుడే హనుమంతుడే వచ్చి రామభక్తికి రామాయణానికి గురువై ఉన్నాడు అని మనం తెలుసుకోవాల్సిన అవసరం ఇక్కడ కనబడుతున్నది. కానీ హనుమాన్ అంటే జ్ఞానవాన్. అయితే మిగిలిన గుణాలు లేవు.